హలో అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో మట్టి పాత్రలో ప్రాన్స్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా టేస్టీగా చేసేయచ్చు. బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలాగే ప్రాన్స్ కూడా మంచిగా టేస్టీగా కుక్ అవుతాయి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దామా? ముందుగా ప్రాన్స్ని మ్యారినేట్ చేసుకుందాము. హాఫ్ కిలో రొయ్యల్ని తీసుకొని పొట్టు తీసేసి వాష్ చేసి ఆగిలి వేసుకొని తీసుకోవాలి. రొయ్యల్ని ఆగిలి ఎలా వేయాలి అనేది తెలియని వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ముందుగా ఈ రొయ్యల్లోకి మసాలా స్పైసెస్ యాడ్ చేసుకుందాము. హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక జాపత్రి, 4 లవంగాలు, 2 అనాస పువ్వులు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. నేను జీలకర్ర ధనియాల పొడి కలిపి గ్రైండ్ చేసిన పొడి వేసాను. జీలకర్ర ధనియాలు సెపరేట్గా గ్రైండ్ చేస్తే హాఫ్ హాఫ్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. నిమ్మకాయలో ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ప్రాన్స్ ఆగిలి వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తాం కాబట్టి చూసి వేసుకొని మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత గంట సేపు అలాగే వదిలేయాలి. బిర్యానీ కోసం ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నచ్చితే 1 స్పూన్ నెయ్యి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవచ్చు. హీట్ అయిన తర్వాత 3 ఆనియన్స్ ఈ విధంగా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఆనియన్స్ ఈ విధంగా పూర్తిగా వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ సిమ్లో ఉంచుకొని 80% వరకు కుక్ చేసిన హాఫ్ కిలో బాస్మతి రైస్ను వేసుకోవాలి. రైస్ ఉడికించేటప్పుడు హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 అనాస పువ్వులు, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, 2 జాపత్రి, 1 స్పూన్ షాజీరా వేసుకోవాలి. రొయ్యలకి సరిపడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రైస్కి సరిపడా సాల్ట్ రైస్ ఉడికించేటప్పుడు వేసుకోవాలి. రైస్ మొత్తం సమానంగా సర్దుకొని పైన కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
2 స్పూన్స్ నెయ్యిలో హాఫ్ స్పూన్ పసుపు వేసి మిక్స్ చేసి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఫుడ్ కలర్ వేయకుండానే బిర్యానీ కలర్ అనేది చేంజ్ అవుతుంది. పైన ఒక విస్తరాకుని తీసుకొని క్లోజ్ చేసుకోవాలి. విస్తరి ఆకు లేకపోతే మైదా లేదా గోధుమ పిండితోనైనా కూడా క్లోజ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఓపెన్ చేయకుండా మరో 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. రైస్ పొడిపొడిలాడుతూ ఉడుకుతుంది. అలాగే ప్రాన్స్ కూడా మంచిగా ఉడుకుతాయి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.